Welcome to A P Today News. అల్లూరి జిల్లాలో విజృంభిస్తున్న విష జ్వరాలు కొన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో రోగులకు అందుబాటులో వైద్యులు ఉండటం లేదని ఆరోపణలు. వైద్యుల కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు తిరుగుతున్న రోగులు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం తాజంగి ఆరోగ్య కేంద్రానికి శనివారం జ్వరంతో బాధపడుతూ రోగులు వెళ్తే అక్కడ డాక్టర్ లేరని లంబసింగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లారు. అక్కడ రక్త పరీక్ష నిర్వహించగా జ్వరంతో బాధపడుతున్న ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురికి మలేరియా పాజిటివ్ రావడంతో మరల లంబసింగి ఆరోగ్య కేంద్రం నుండి వైద్య సిబ్బంది తాజంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపించారు. తాజంగి ఆరోగ్య కేంద్రం నుంచి మెరుగైన వైద్యం కోసం చింతపల్లి ఏరియా హాస్పిటల్కి తరలించారు. దీంతో వైసీపీ నాయకురాలు పార్వతమ్మ స్పందించి రోగులకు వైద్యులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని Paderu G C C D M retired Y C P party నాయకురాలు పార్వతమ్మ డాక్టర్ను నిలదీశారు.
Alexa, Alexa, Ina Alexa, Alexa, A U T A U T
ఏం
Biral. Alexa, Alexa,
ఏయ్
Alexa, Ina ati, huh? Alexa, Ina ati, huh?